Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు బ్యూటిఫుల్ Western wear కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ లౌక్య ఫ్యాషన్స్. ఈ రోజు కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. యూనిక్గా తీసుకొస్తుంటారు ఎప్పటికప్పుడు. సో డిఫరెంట్గా కావాలి, అందరికీ ఉన్నట్టు రెగ్యులర్గా కాదు, మనకి డిఫరెంట్గా వేసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళ దగ్గర డెఫినెట్గా ట్రై చేయొచ్చు. డైరెక్ట్గా వెళ్తే క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Welcome to Loukya Fashions అండి. ఈరోజు మనం వెస్ట్రన్ వీడియో చూస్తున్నాము. వెస్ట్రన్లో మనం long frocks and short frocks and skirts కూడా చూస్తున్నామండి. సో కలెక్షన్ అంతా చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి. జార్జెట్ అండ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇదంతా.
ఓకే.
లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి ఇది మనకి.
హ్మ్.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకంతా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. సైడ్ కి ఇలా థ్రెడ్స్ ఉంటాయి లూజ్ టైట్ అడ్జస్ట్మెంట్ కి.
హ్మ్.
అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఫుల్ జిప్ వచ్చేస్తుందండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాము.
Okay.
Next colour,
హ్మ్. ఓకే.
ఫోర్ కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్లో మనకి.
హ్మ్. బాగుంది కలర్ కూడా. ఓకే.
ఇది లాస్ట్ కలర్ అండి.
హ్మ్.
ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఈ మోడల్లో. సైజెస్ వచ్చేసి మనకి small to X L size available. Cost వచ్చేసి two two nine five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. ఇప్పుడు నేను వీడియోలో వేసుకున్నాను కదా, ఆ మోడల్ వస్తుంది ఇది మనకి.
ఓకే.
ఇది కూడా మనకి కంప్లీట్ ఫ్లేర్ ఉంటుందండి, ఫుల్ ఫ్లేర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి ఇక్కడ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది.
హ్మ్.
Hands same three fourth hands వస్తుంది. సైడ్కి ఇలా థ్రెడ్స్ ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఫుల్ జిప్ వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ చూద్దాము.
హ్మ్.
ఇలా వస్తుంది.
ఓకే.
ఇది నేను వీడియోలో వేసుకున్నాను కదండి, ఆ కలర్ వస్తుంది ఇది మనకి.
హ్మ్. ఫ్లేర్ బాగుంది.
ఫ్లేర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సైజెస్ వచ్చేసి మనకి small to X L size available ఉంటుందండి. ఇది వర్క్ కూడా మనకి చాలా హెవీగా ఇచ్చాడు అనమాట.
హ్మ్. Okay. బావుంది.
Small to X L size available.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఓకే.
స్లిట్ మోడల్ వస్తుంది అనమాట. అటాచ్డ్ కోట్ మోడల్లో వస్తుంది ఇది మనకి.
హ్మ్.
చాలా ట్రెండీగా బాగుంటుంది.
ఓకే.
నెక్ కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చేసాడు, యాంటిక్ వర్క్ ఇచ్చేసాడు.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్కి ఇలా థ్రెడ్స్ ఉంటాయండి.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ చూద్దాము.
హ్మ్.
Next colour,
okay. హ్మ్.
three colours available అండి. Small to X L size. Cost వచ్చేసి మనకి two zero nine five, ten percent discount.
Okay.
ఇది మన నెక్స్ట్ మోడల్ అండి లాంగ్ ఫ్రాక్స్లో.
హ్మ్.
ఇది కూడా మనకి ఇలా అటాచ్డ్ కోట్ మోడల్తో వస్తుంది అనమాట.
హ్మ్.
డిఫరెంట్గా ఉంటుంది. నెక్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఆలియా కట్ స్టైల్ ఉంది.
ఆలియా కట్ స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి బేస్ వచ్చేసి వైట్ వస్తుంది మనకి.
హ్మ్.
హ్యాండ్స్ కూడా సేమ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. థ్రెడ్స్ ఉంటాయి మనకి లూజ్ టైట్ అడ్జస్ట్మెంట్స్కి.
హ్మ్.
ఇందులో కూడా కలర్స్ చూద్దాము.
ఓకే.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి ఇందులో మనకి.
హ్మ్. బావుంది. ఓకే.
ఇలా వస్తుంది.
హ్మ్.
సైజెస్ వచ్చేసి small to X L size available అండి ఇవన్నీ మనకి.
హ్మ్.
ఇది లాస్ట్ కలర్ అండి, పింక్ అండ్ వైట్ వచ్చేస్తుంది. మనకి వెకేషన్లో టూర్స్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటాయండి, బాగుంటాయి వేసుకోవడానికి కూడా. Small to X L size, cost వచ్చేసి two zero nine five, ten percent discount.
Okay. Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి లాంగ్ ఫ్రాక్లో.
హ్మ్.
ఫుల్ ఫ్లేర్ వస్తుందండి మనకి, షిబోరి స్టైల్లో వస్తుంది ఇది మనకి.
ఓకే. హ్మ్.
అండ్ నెక్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుందండి, ఇలా వర్క్ హెవీగా వస్తుంది అనమాట మనకి.
ఓకే.
ఇలా వస్తుంది లుక్ వచ్చేసి.
బావుంది. హ్మ్.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, సైడ్కి మనకి థ్రెడ్స్ వస్తాయండి.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ చూద్దాము.
హ్మ్.
బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫుల్ జిప్ వచ్చేస్తుందండి.
హ్మ్.
సో వేసుకోవడానికి కూడా మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది నెక్స్ట్ కలర్.
ఓకే.
ఇలా
హ్మ్.
సైజెస్ వచ్చేసి మనకి ఎల్ టు ఎక్స్ఎల్ అండి.
Okay.
L to X L cost వచ్చేసి మనకి two two nine five, ten percent discount.
Okay.
వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి, షార్ట్ ఫ్రాక్ అనమాట ఇది మనకి.
హ్మ్. హ్మ్.
ఇది మనం సింగిల్గా కూడా వేసుకోవచ్చు, జీన్స్ మీద వేసుకోవడానికి కూడా బాగుంటుందండి.
హ్మ్.
అండ్ ఇదంతా కూడా హకోబా స్టైల్లో వచ్చేసింది మనకి. ఇలా బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా లూజ్ హ్యాండ్స్ ఇచ్చాడండి.
ఓకే.
కలర్స్ చూద్దాం ఇందులో.
హ్మ్.
ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రెచబుల్ ఉంటుందండి. బ్యాక్ వచ్చేసి స్ట్రెచ్ అవుతుంది కొంచెం.
హ్మ్. ఓకే. హ్మ్.
రెడ్ అండ్ వైట్ అండి ఇది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి ఇందులో.
ఓకే. బాగుంది కలర్ కూడా. హ్మ్.
నెక్స్ట్ కలర్, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఈ మోడల్లో. సైజ్ వచ్చేసి మనకి small and medium sizes available అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది కూడా మనకి షార్ట్ ఫ్రాకే అండి.
హ్మ్.
డబుల్ లేయర్ స్టైల్లో వస్తుంది అనమాట.
ఓకే.
ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. నెక్ అంతా ఇలా వర్క్ వస్తుందండి.
హ్మ్.
హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మనకి.
ఓకే.
చాలా ట్రెండీగా ఉంటుంది ఇది కూడా మనకి వేసుకోవడానికి.
హ్మ్.
ఇందులో కలర్స్ చూద్దాము. నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా మనకి డిఫరెంట్గా బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి green shade.
హ్మ్.
Small to X L size available అండి ఇవి.
ఓకే.
కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ షార్ట్ ఫ్రాక్స్ లో స్లిట్ మోడల్లో వచ్చేస్తుందండి.
హ్మ్. ఓకే.
బేస్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. ఇదంతా మనకి డిఫరెంట్ గా డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కన్నిటికి థ్రెడ్స్ ఉంటాయండి లూజ్ టైట్ అడ్జస్ట్మెంట్స్ కి.
హ్మ్.
ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది.
ఓకే.
ఇది సైజ్ వచ్చేసి మనకి small and small to large size available అండి.
హ్మ్.
Small to large size. Cost వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. షార్ట్ ఫ్రాక్స్ లో టూ పీస్ సెట్ ఇది.
హ్మ్.
కోట్ మోడల్ వస్తుంది.
హ్మ్.
ఫ్రాక్ వచ్చేసి ఇలా స్ట్రెచబుల్ ఉంటుందండి.
ఓకే.
స్మాల్ పోల్కా డాట్స్ తో వచ్చేస్తుంది ఇది మనకి.
ఓకే. అవును.
ఇలా వస్తుంది.
హ్మ్.
కోట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సెల్ఫ్ కోట్ వచ్చేస్తుందండి.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
హ్మ్.
ఇదేమో వైట్ డాట్స్ తో ఉందండి. ఇంకొకటి ఏంటంటే మనకి గోల్డ్ కలర్ డాట్స్ తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది.
హ్మ్. బాగుంది.
Small to X L size available అండి మనకి ఇది.
హ్మ్.
ఇలా వస్తుంది కోట్. కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
ఓకే. Okay.
వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. షార్ట్ ఫ్రాక్స్ లో చాలా బాగుంటుంది ఈ మోడల్ అయితే.
హ్మ్.
పైనంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది, కింద ప్లెయిన్ వస్తుందండి. ఇదంతా కూడా నెక్ దగ్గర మనకి వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఫ్లేర్ కూడా మనకి ఎనఫ్ ఫ్లేర్ ఉంటుందండి.
హ్మ్.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ గా వస్తుంది. కొంచెం ప్లెయిన్ వచ్చి డిజైన్ వచ్చేస్తుంది.
హ్మ్.
దీనిలో కూడా కలర్స్ చూద్దాము.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్యాక్ సైడ్ ఫుల్ జిప్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ షేడ్ అండ్ ఇది బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలానే వస్తుంది.
హ్మ్.
బాగుంది. కలర్ కూడా బాగుంది.
కలర్ చాలా బాగుంటుంది.
ఓకే.
త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఈ మోడల్లో.
హ్మ్.
సైజెస్ వచ్చేసి మనకి small to X L size available అండి. కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
ఓకే. హ్మ్.
ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్గా వస్తుందండి మనకి, బాగుంటుంది.
ఓకే.
కింద వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ బ్లాక్ వచ్చేస్తుంది. అండ్ ఇలా థ్రెడ్స్ ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఫుల్ జిప్ వస్తుంది.
హ్మ్.
దీనిలో ఇంకొక కలర్ కూడా ఉందండి, కలర్ చూద్దాము.
ఓకే.
ఇది ఓన్లీ మనకి స్మాల్ సైజ్లోనే అవైలబుల్ ఉందండి, Only small size.
హ్మ్. Okay. Small size.
ఇది వచ్చేసి గోల్డ్ కలర్తో వచ్చేస్తుంది అనమాట యోక్ పార్ట్. ఇది వచ్చేసి వైట్ బేస్ వస్తుంది.
హ్మ్. Okay.
Small size available. Cost వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది వచ్చేసి మనకి యాంకిల్ లెంత్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. షార్ట్ ఫ్రాక్స్లో చాలా క్యూట్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవన్నీ.
హ్మ్.
స్ట్రెచబుల్ ఉంటుంది, వి షేప్లో వచ్చేస్తుందండి ఇది.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా లూజ్ హ్యాండ్స్ వస్తాయి మనకి, లేయర్ హ్యాండ్స్ లాగా వస్తుంది.
హ్మ్.
బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తాయండి, వి షేప్ వచ్చేసి.
ఓకే.
దీనిలో కలర్స్ చూద్దాము.
హ్మ్.
నెక్స్ట్ బ్లాక్ అండి,
okay. Okay.
Next green shade.
హ్మ్.
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ అండి. సైజ్ వచ్చేసి మనకి small to large size available.
హ్మ్.
Cost వచ్చేసి మనకి fifteen ninety five, ten percent discount.
Okay. హ్మ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
ఇది కూడా మనకి ఇలా థ్రెడ్స్ డిజైన్తో వచ్చేస్తుంది, డ్యూయల్ కలర్లో వచ్చేస్తుందండి.
ఓకే. హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కంటే కొంచెం పెద్దగానే ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ స్ట్రెచ్ అవుతుందండి హ్యాండ్కి, సైడ్కి థ్రెడ్స్ ఉంటాయి.
ఓకే.
మోడల్ అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
దీనిలో కలర్స్ చూద్దాము.
Okay.
Green and black colour combination వస్తుంది ఇది కూడా.
హ్మ్.
నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి మనకి.
ఓకే.
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సైజ్ వచ్చేసి మనకి small to X L size available అండి. కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
హ్మ్.
ఇది వచ్చేసి ఓన్లీ స్కర్ట్స్ అండి, ప్లెయిన్ స్కర్ట్స్ అన్నమాట.
హ్మ్.
మన దగ్గర ఏ ఏ టాప్ ఉన్నా మనం పేరప్ చేసుకోవచ్చు వీటికి. ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి, ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది ఇది మనకి.
హ్మ్. ఓకే.
ఇందులో కలర్స్ చూద్దాము.
హ్మ్.
ఇది నెక్స్ట్ కలర్ బ్లూ వస్తుందండి, ఇది మనకి నేవీ బ్లూ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ అండి, బ్రౌన్ కలర్ వస్తుంది ఇది.
హ్మ్. ఓకే.
Next colour
Okay.
pastel colour అండి, గ్రీన్ షేడ్. ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంటుంది.
హ్మ్. Okay.
Last colour brown shade, light brown shade వస్తుంది ఇది మనకి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి eleven ninety five, ten percent discount.
Okay. హ్మ్.
Skirts లో మనకి నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక మనం ప్లెయిన్ చూసాం కదా, ఇది వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది, కలర్ఫుల్ గా బాగుంటుంది.
హ్మ్.
ఇది కూడా మనకి ఫ్రీ సైజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాము.
Okay.
Next colour
హ్మ్.
peach with white colour వస్తుందండి. ఇది కూడా బాగుంటుంది combination.
Okay.
Next colour,
హ్మ్.
colours అన్ని చాలా బాగున్నాయండి.
ఓకే.
ఇది కూడా అందులోనే స్కర్ట్లోనే డిజైన్ డిఫరెంట్ అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజు.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి eleven ninety five, thousand ten percent discount వస్తుంది.
Ten percent discount. Okay. హ్మ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసి ప్లాజోస్ వస్తాయి మనకి, ప్లెయిన్ అన్నమాట.
ఓకే. హ్మ్.
దీనికి కూడా మన దగ్గర ఉన్న ఏ టాప్స్ అయినా పేరప్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఫ్రీ సైజ్ వస్తుంది.
హ్మ్.
దీనిలో కలర్స్ చూద్దాము.
హ్మ్.
వేసుకుంటే చాలా ట్రెండీగా ఉంటాయండి ఇవన్నీ, మనకి స్టైలిష్ లుక్ వస్తుంది బాగా.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ కలర్, ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఈ మోడల్లో.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, eleven ninety five, ten percent discount.
Okay. హ్మ్.